హలో, మీ శ్రీనివాస్ నమస్తే. రాజమార్గాన్ని ఒక మహాగజం మౌనంగా నడుస్తున్నప్పుడు వీధి శునకాలు గరిష్టంగా చేయగలిగేది ఆ దారి పక్కల వెంటబడుతూ మొరగడం మాత్రమే. దారి గుడ్డమొస్తే పేగులు బయటకు వస్తాయి. ఈ విషయం శునకానికి తెలుసు. గమ్మత్తేమిటంటే ఆ మొరగడం సంగతి, ఈ పేగుల సంగతి ఆ గజరాజుకు తెలియదు. అలా మౌనంగా వెళుతూనే ఉంటుంది. రేవంత్ రెడ్డి మహా అజ్ఞాని. ఆ సంగతి తను ప్రతి చోట ప్రతిసారి విజయవంతంగా రుజువు చేసుకుంటూనే ఉంటాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఆ అజ్ఞానాన్ని తొలగించుకోకపోగా మరింత మెరుగుపరుచుకుంటూ ఉంటాడు. మొన్న వరంగల్లో జరిగింది అదే. పక్కకు తిరిగి నవకాళోజీ కళాక్షేత్రాన్ని చూస్తుంటే అందరికీ సాక్షాత్తు కేసీఆరే కనబడుతుంటారు. ఈయన మరేదో మాట్లాడుతుంటాడు. టకీమని విషయం మార్చి వేరే దానిలోకి వెళ్ళిపోతాడు. ఎదురుగా ఉన్నవారు ఉలిక్కిపడి ఆ సబ్జెక్టులోకి మారాలంటే టైం పడుతుంది. వెనకట దేవుళ్ళు రాజుల సినిమాల్లో పెద్దవాళ్ళ కోపం వచ్చినప్పుడు అసందర్భ ప్రలాపి అని తిట్టేవారు. సరే, అప్పట్లో అర్థం కాకపోయేది. అర్థం అయ్యాక అలా తిట్టాల్సిన వారు నాకు కనపడలేదు. ఇదిగో ఇప్పటిదాకా. ఇంకా వేరేవాడు కనబడతాడన్న నమ్మకము లేదు. అలా అసందర్భ ప్రలాపి అనే బిరుదుకు రేవంత్ రెడ్డి శాశ్వత యాజమాన్య హక్కులు తీసుకున్నాడు. ఎక్కడైనా మంత్రివర్గంలో ఒక్క అజ్ఞాని ఉంటాడు, ఇద్దరుంటారు, పోనీ చివరాఖరికి ముగ్గురుంటారు. ఇలా డజనుకు డజను వాళ్ళే ఉండటం చాలా చిత్రంగా ఉంది. సహజంగానే ఒక మహాజ్ఞాని నాయకుడు అవుతాడు. ఇప్పుడు ఈ మంద కుర్చీ ఎక్కి ఏడాదైందట. విజయోత్సవాలు చేయాలట. ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి? సరే, ఎలా చేయాలనే తర్వాత చూద్దాం. కానీ ఎక్కడనేది మాత్రం నాకు కొంచెం ఐడియా ఉంది. హైడ్రా కూలగొట్టిన ఇంట్లోనో, మూసినది ఒడ్డునో, తిరుపతి రెడ్డి కబ్జా చేసిన జాగానో అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మంచిది కావాలంటే లగచర్ల ఉండనే ఉంది. ఇవే కదా మరి వారు సాధించిన విజయాలు. 365 రోజుల్లో ఒక్కటంటే ఒక్కటి సొంతంగా సంతకం పెట్టి నిధులు మంజూరు చేసిన పథకమో కార్యక్రమమో కనీసం రోడ్డైనా ఉందా? లేదు. పైగా ఉన్న వాటిని కూలగొట్టే ధ్వంసరచన సాగిస్తూ, గిరిజనుల భూములను కొల్లగొట్టే ప్రణాళికలు వేస్తూ, అనాకు పనికిరాని అన్ననొకరిని ఊరి మీదికి వదిలితే ఊరుకోవాలా? kcr కట్టిన వాటిలో ఉంటూ, kcr ఇచ్చిన వాటినే ఇస్తూ, ప్రతి చోటా kcr నామస్మరణ చేస్తూ ఇంకెంతకాలం బతుకుతాడు? ప్రహ్లాదుడి పుణ్యాన హిరణ్యకశిపుడికి కూడా కొంత పుణ్యం వచ్చిందట. నారాయణుడిని శత్రువుగా భావిస్తూ ప్రహ్లాదుడితో పాటు హిరణ్యకశిపుడు కూడా నారాయణ నామస్మరణ చేసినందుకు. రేవంత్ కూడా అలాంటి kcr భక్తుడే.
ఇప్పుడు ktr హరీష్లను ఎదుర్కోవడానికే తల ప్రాణం తోకకొస్తుంది. ఇంకా kcrని కెలకడం ఎందుకు? ఆయనకు ఎదురుగా నిల్చొని ఇవే మాటలు మాట్లాడగలడా? అసలు గొంతు పెగులుతుందా? మహాబలి వాలికి ఓ వరం ఉండేదట. తన ఎదురుగా నిల్చుని పోరేవాడి శక్తిలో సగం ఆయనకు సంక్రమించేదట. అలా kcr ఎదురుగా మాట్లాడటం అంటే ఎవరికీ తమ శక్తి సరిపోదు. కాకలు తీరిన congress యోధులే ఆయనతో వాదించలేక చేతులెత్తేశారు. పిల్లకాకి రేవంత్ ఎంత? పోరాటానికి దిగే ముందు ఎవరితో పెట్టుకోవాలి, ఎవరితో పెట్టుకోకూడదో స్పష్టత ఉండాలి. అనవసరంగా kcrని పిలిచి మరీ కుక్క చావును కొని తెచ్చుకోవద్దు. kcr అంటే పిల్ల మొక్కో పిచ్చి మొక్కో కాదు, అదొక పిల్లల మర్రి. ఏది చెట్టో ఏది ఓడో తెలియనంత దట్టంగా ఉండే అడవంత మహావృక్షం. లక్షలాది కార్యకర్తలనే ఊడలతో తెలంగాణ అంతటా వ్యాపించిన మహామాను. కోట్లాది మంది ప్రజలకు నీడనివ్వగలిగే కల్పవృక్షం. నిన్నగాక మొన్న దాని నీడనే మొలిచిన ఒక గడ్డి పరక మొక్క మొలవనివ్వను, పువ్వు పుయ్యనియ్యను, తొక్కేస్తా అని మాట్లాడితే వినడానికి ఇక ప్రజలకు ఓపిక లేదు. బజారు మనిషికి బజారు భాష గాక బంగారు భాష ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజాభిమానం kcrని తిడితే రాదు, కడితే వస్తుంది. ఒక్కటి కట్టి చూస్తే తేడా తనకే తెలుస్తుంది. రాజకీయాల్లో ప్రతిపక్షం, అధికార పక్షం ఎప్పటికీ అవే స్థానాల్లో ఉండవు. అధికార పక్షాలు నిర్మాణాత్మక కార్యక్రమాలు చేయాలి, ప్రతిపక్షాలు నిర్మాణాత్మక సలహాలు ఇవ్వాలి. ఇది ప్రజాస్వామ్య పద్ధతి. ఒక్కసారి kcr బయటకొచ్చి ఎక్కడో చోట ఓ సభ పెట్టి మాట్లాడితే వెల్లువెత్తే ప్రజాభిమానం రేవంత్ పాలిటి ప్రజాగ్రహంగా మారితే బతుకు కుక్కలు చింపిన విస్తరవుతుంది. అది ఎలా ఉంటుందంటే ఇక జీవితంలో ఎవరికి ఎక్కడా కనబడకుండా శాపగ్రస్త అజ్ఞాత జీవితం గడపాల్సి వస్తుంది. రాబోయే తరానికి కనపడ్డా ఏకీలు కాకీలు విరిచేస్తారు. సాధారణంగా రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం, శాశ్వత మిత్రత్వం ఉండదంటారు. కానీ రేవంత్ రెడ్డి శత్రుత్వాన్ని వ్యక్తిగతంగా కూడా శాశ్వతం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అటు తన పార్టీలో, ఇటు ప్రతిపక్షాల్లో, బంధువుల్లో, మిత్రుల్లో కూడా. ఇప్పుడు ఎలాగూ ఎవరు చెప్పినా వినే పరిస్థితుల్లో లేడు కాబట్టి కనీసం ఇంట్లో వాళ్ళన్నా జాగ్రత్త పడాలి. వదిలేయొద్దు అతన్నలా, ఎవరికైనా చూపించాలి. పాపం వాళ్ళకెలాగూ తప్పదు కదా.